మాట్లాడుతున్నారు ఇంత బుద్ధుడికి బోధి చెట్టు కింద ఉన్నప్పుడు నాకు నిన్న తాగుతున్నప్పుడు ఓహో ఇంట్లో ఒకడిని పవిత్రమైన మాల వేసుకున్నాను నా ఇంట్లో వాళ్ళైతే మందు తాగరు మోసం ఏంటి వేళాకోళంగా ఉందా మీరు అపార్థం చేసుకున్నారు నేనేమన్నానంటే ఇంట్లో ఒకరు మాల వేసుకుంటే ఆ ఇంటికి చెందిన వారు ఎవరైనా మందు తాగరు ముట్టరు అంతే మీరు తాగొచ్చు మీరు తినొచ్చు ఎస్ నన్ను చంపకురా పాతికేళ్ళుగా మందు అలవాటు పడ్డ నాలిక క్షణంగా మానమంటే మళ్ళీ మీరు అపార్థం చేసుకున్నారు మిమ్మల్ని తాగొద్దని లేదే నా ఫ్యామిలీ మెంబర్స్ తాగకూడదా నన్ను అంతే అసలు ఏంటి సామి నీ ఉద్దేశం ఇదిగో మీరు అనవసరంగా భుజాలు దడుకుంటున్నారు మీరెందుకంటే ఫీల్ అయిపోతున్నారు నేనేమన్నా మీ ఫ్యామిలీ మెంబర్ నా నేనన్నది హరిపోయిన రికార్డు లాగా చెప్పిందే చెప్పద్దు నేనేం చేయాలో నాకు బాగా తెలుసు జస్ట్ అ మినిట్ ఏమిటండి మీరు రెండో వాడు శబరిమలే వెళ్ళాడా పర్వాలేదే చూడండి బావగారు మీకు విషయం చెబుతాను ఏమీ అనుకోరు కదా మీ వాడు ఎప్పుడు చూసినా పేటరింట్లోనే ఉంటున్నాడు పొద్దు పొద్దుస్తమానో వాడు కూతురు జూలీతో ఎక్క ఎక్కలు పక్క పక్కలో అదేవిడు బావుగారు వాడు చిన్నప్పటి నుంచి స్నేహితులు ఆ ఇప్పుడు అలాగే అనిపిస్తుంది చూస్తూ ఉండండి ఏదో ఒక రోజు మీ వాడు అమ్మాయితో మీ ముందుకు వచ్చి నిలబడతాడు ఈవిడే మా ఆవిడ అని మీ నెత్తి మీద ఒక పిడుగులాంటి బాంబేస్తాడు అలాంటిదేం జరగకముందే మీ వాడిని అదుపులో పెట్టుకోండి ఏదో బావగారు కదా అని చెబుతున్నాను జాగ్రత్త పడండి మా అల్లుడు కూడా ఆఫీస్కి ఫోన్ చేసి చెప్పేస్తాడు అమ్మాయి పేరు మంజుల బిఎస్సి వరకు చదువుకుంది లక్ష్మీదేవిలా లక్షణంగా ఉంటుంది ఇక ఆస్తిపాస్తులంటారా కోటేశ్వర్ల బిడ్డ ఒక్కగానొక్క కూతురు మీకు గనక నచ్చితే ఇదిగో ఈ ఫోటో చూడండి అమ్మాయి చాలా బాగుంది కదండి అర్థంగా ఉంది ఎందుకైనా మంచిది తమ్ముడు అభిప్రాయం కూడా కనుక్కో వాడిని అడగడం ఎందుకు నానా మనం ఓకే అంటే వాడు తాళి కట్టేస్తాడు అమ్మాయి లక్షణంగానే ఉంది ఓ పని చేయండి ముందు పెళ్లి చూపులకు ఏర్పాటు చేయండి మిగతా విషయాలు తర్వాత మాట్లాడుకుందాం అలాగేనండి శుభం వెళ్ళొస్తానండి ఇంకా రా జూలీ నువ్వు అమ్మాయిని చూసి నచ్చిందంటేనే నేను కడతా నాకు నచ్చలేదంటే నువ్వు అలా అన్న నీకు నచ్చుతుంది చూడు చూడు రే అమ్మాయి చూడానికి మీరు నాతో వస్తున్నారు ఓకే ఓకే പെളി കൂടു കൂടാ കാഫി ഉമ്മ కొడుకు అన్నయ్య గారికి కూడా కాఫీ ఇవ్వమ్మా అమ్మాయి మాకు బాగా నచ్చిందండి అయితే ఇక ముహూర్తాలు పెట్టుకోవడమే ఆలస్యం చాలా సంతోషం పేరే గారు పెళ్లి కొడుకు అన్నయ్యకి ఇంకా పెళ్లి కాలేదంటగా అదో ప్రశ్నటండి చేతి ఖర్చుల కోసం ఐదో పదో ఇప్పటికీ వాళ్ళ అన్నయ్యని యాచిస్తూ ఉంటాడు అలాంటి వాడికి పిల్లని ఎవడిస్తాడండి తమ్ముడు నీ వచ్చే నెలలోనే జాబ్ జాయిన్ అవ్వమని ఫారెన్ నుంచి ఆర్డర్స్ వచ్చాయి మనం ఈ నెలలోనే ముహూర్తం పెట్టుకుంటే పెళ్ళయ్యాక భార్య భర్తలు కలిసి హ్యాపీగా ఫారెన్ వెళ్ళడానికి బాగుంటుంది అయితే వచ్చే వారమే మంచి ముహూర్తం ఉంది ఆ రోజే పెళ్లి జరిపించేద్దాం వస్తారా పెళ్లిచూపు నాకు తెలియదురా మీ అన్నయ్య చెప్పలేదు పెళ్లి పేరయ్య చెప్పలేదు చెప్పుంటే అసలు వచ్చేవాడిని కాదు పోతే పోయింది వెధవ సంబంధం అయినా అమ్మాయి ఏంటి అలా దిష్టి పెడితేలా ఉంది నాకేం నచ్చలేదు బాబు మొత్తానికి పెద్ద గండం తప్పింది పర్సనాలిటీకి టాలెంట్ కి ఐశ్వర్యరావు ఈ దిష్టి పెడతకే నేను తగనంటే ఇక ఐశ్వర్యాయికి నేను ఎలా తగ్గవాడిని అవుతాను నాకు పెళ్లి కాలేదని నేను లేదు కానీ రేపు పిల్ల నీకు కాదు తమ్ముడు కానీ ఒక్క మాట చెప్పొచ్చు కదా అసలు నేను అక్కడికి వెళ్ళేవాడిని కాదు ఇలా అవమానించే కట్టి మరెండో వాడు చచ్చాడు అని చెప్పి ఈ పెళ్లి చేయొచ్చు కదా చూడశోక్ జలపాతం చూసేవాడికి కింద పడిపోతున్నట్టుగా కనిపిస్తుంది కాని అది మరుక్షణమే పరవళ్లు తొక్కుతూ నదిగా పరుగులు పెడుతుంది నిన్ను చూసేవాడికి నువ్వు తక్కువగా కనిపించొచ్చు కానీ నువ్వు ఎంతైతే ఎదుగుతావో నాకు తెలుసు ఇది నీకు అవమానం కాదు నువ్వు ఎదగటానికి ఉపయోగపడే అనుభవం ఈరోజు కాకపోయినా ఏదో ఒకరోజు నువ్వు క్రికెట్లో పెద్ద ఆటగాడి అవుతావు

ఓకే కమ్ ఆన్ ట్రై గుడ్ షార్ట్ ఇఫ్ యు ఎల్బో స్ట్రైట్ యువర్ బ్యాట్ విల్ ఆటోమేటిక్లీ కమ్ స్ట్రైట్ మీరు ఇట్లానే మెయింటైన్ చేస్తే రంజీ ట్రోఫీయే కాదు ఇండియా కూడా తప్పకుండా ఆడతారు ఆల్ మచ్ రే కొంచెం స్లోగా నడపరా కార్ అసలే మంద కాదు యాక్సిడెంట్ అయితే రిస్క్ లో నన్నైనా అనుమానించు కానీ నా డ్రైవింగ్ మాత్రం అనుమానించకరా

సార్ ఫస్ట్ మీరు టెన్షన్ ఫీల్ టెన్షన్ ఫీల్ అవ్వకుండా ఎలా అవుతావు తప్పు చేసింది నువ్వు రాంగ్ సైడ్ లో వచ్చావు అది కాదు సార్ సార్ మీరు స్పీడ్ గా వచ్చారు మేము స్పీడ్ గా వచ్చాం ఇద్దరం గుద్దుకున్నాం అయ్యింది ఏదో అయిపోయింది ఎందుకు సార్ దీని పెద్ద మేటర్ చేస్తారు సార్ మీ కారు డ్యామేజ్ అయింది మా కారు డామేజ్ అయింది సార్ సార్ మీరు కోపట మనసు కొంచెం కూల్ గా ఆలోచించండి సార్ ప్లీజ్ సార్ మాట్లాడే ఇప్పుడే పోలీసులు పిలుస్తాను ఫోన్ చేసి హలో పోలీస్ స్టేషన్ సార్ ఇప్పుడు ఎందుకు సార్ అనవసరంగా పోలీసులు వాళ్ళు వస్తే మీ దగ్గర డబ్బులు నొక్కేస్తారు నా దగ్గర డబ్బులు సార్ నా మాట ఏనండి సార్ మన ఇద్దరం ఒక అండర్స్టాండింగ్ వద్దాం సార్ ఈ పోలీసులు ఒకళ్ళు వంద నెంబర్లు ఇస్తారు ఒకటి గరిస్తావు రిలాక్స్ అవ్వండి గురువు ముందు పెగ్గు కొట్టండి నేను ఎవరయ్యా సార్ పర్వాలేదు సార్ తాగండి సార్ ఫ్రెండ్షిప్ లో రకరకాలుగా మొదలవుతాయి మన ఫ్రెండ్షిప్ ఈ యాక్షన్ ద్వారా మొదలైంది అనుకుందాం సార్ ముందు మీరు రిలాక్స్ అవ్వండి సార్ తర్వాత మేము ఏం చేయాలి డిసైడ్ చేద్దరు కానీ తీసుకోండి సార్ థ్యాంక్స్ థ్యాంక్స్ ఎందుకు సార్ నో థ్యాంక్స్ ఇన్నాళ్ళ నా లైఫ్ కెరీర్ లో నీలాంటి ఆణిముచ్చాన్ని నేను ఇంతవరకు మిమ్మల్ని మీట్ నా మనసు పొంగిపోతుందయ్యా ఐ మీట్ యూ ఐ లవ్ యూ సార్ ఐ కూడా లవ్ యూ సార్ సార్ మీరు ఇంకో పెగ్గ తాగదు సార్ లేకపోతే ఎక్స్క్యూస్ మేము మీ దగ్గర సెల్ ఫోన్ ఉందా ఎస్ అబ్బా హలో పోలీస్ స్టేషన్ అండి ఇక్కడ బాగా మందు కొట్టేసి కార్ డ్రైవ్ చేసుకుంటూ వచ్చి నా కార్ గుేయాడు సార్ వెంటనే వచ్చేస్తున్నారా వచ్చేయండి సార్ మేము ఇక్కడ బైపాస్ రోడ్ లో ఉన్నామండి ఓకే సార్ నేను అక్కడికి పారిపోకుండా గట్టిగా పట్టుకుంటాను సార్ వచ్చాండి కొల్లా పొడిసేయండి రే ఏంట్రా చేతిలో ప్రోగ్రెస్ రిపోర్ట్స్ బాబాయ్ ఏదిటి రే ఏంట్రా ఈ మార్కులు అన్ని తొమ్మిదిలు పదులు నేను స్కూల్లో ఉన్నప్పుడు నాకు ఎన్నో వచ్చాయో తెలుసా అన్ని ఎనభైలు తొంభైలు నా ఇన్స్పిరేషన్ తో బాగా చదువుకొని నా లాగా పైకి రావాలని కోరుకోండి వెళ్ళి మీ నాన్నకి చూపించండి డాడీ ఈ ప్రోగ్రెస్ రిపోర్ట్స్ మీద సైన్ చేయండి ఏంట్రా ఈ మార్కులు ఎనిమిదిలు తొమ్మిదిలు ఇలాగే చదివారంటే మీరు మీ చిన్నా లాగే ఎందుకు పని రాకుండా పోతారు ఏం చేయమంటారు డాడీ ఏదన్నా డౌట్ అడిగితే ఎవ్వరూ క్లియర్ చేయట్లేదు సరే ఓ ట్యూషన్ మాస్టర్ ఏర్పాటు చేస్తాను బుద్ధిగా చదువుకోండి ఈ పెన్నొకటి రాసి చావదు దీన్ని మార్చేయాలి అన్నయ్య ఏంట్రా క్లోజ్ ఫ్రెండ్ పెళ్ళి ఒక ఐదు వందలు ఇస్తే గిఫ్ట్ కొనుకెళ్తాను నువ్వు గిఫ్ట్ తీసుకెళ్తే నువ్వు కష్టపడి సంపాదించి కొనుకొచ్చావనుకుంటాడా బేవర్స్ గాడి మేము తెలుసుగా ఊరికే వెళ్ళి చేయి కలుపు అదే ఎక్కువ ఒట్టి వెళ్తే నాకు అవమానంగా ఉండదు పని పాట లేకుండా ఖాళీగా తిరుగుతున్నావు ఇది మాత్రం నీకు అవమానం లేదా ఓరా పెన్ను మార్చుకోవటం కాదు ముందు నీ క్యారెక్టర్ మార్చుకో వెళ్దాం ఏ వెళ్ళడు టెలిఫోన్ బిల్ కట్టమని డబ్బులు ఇచ్చాను కదా కట్టావా కట్టాను మావా చేతిలో ఏం లేదు పెళ్లి గిఫ్ట్ ఏం తీసుకుంటాం లేదా లేదు వాడు నేను బెస్ట్ ఫ్రెండ్స్ నేను గిఫ్ట్ తీసుకెళ్తే ఏంట్రా అంత పెద్దవాడు అయిపోయావా గిఫ్ట్ తెచ్చి నన్ను పరాయవాడని చేస్తున్నావా అని వాడు ఫీల్ అవుతాడు జూలీకి వాడితే నాకు నా ఫ్రెండ్షిప్ లేదు ఓహో అలాగా జాతకా అశోక్ ఏంటి మా పరిగెత్తుకొస్తున్నావు ఎంత క్లోజ్ ఫ్రెండ్ అయినా ఒటి చేతులతో వెళ్తే ఏం బాగుంటుందిరా సొంత అనంతంలో ఏమి తీసుకెళ్లకుండా వెళ్తే మర్యాద ఇవ్వటం లేదు నువ్వేం చేస్తావంటే ఈ ఉంగరం తీసుకెళ్లి పెళ్లి కొడుకు వద్దు మా రైట్ తీసుకెళ్ళరా ఏమిటండి ఇది వయసులో ఉన్న పిల్లల్ని మీరే అలా ఒంటరిగా బైక్ మీద పంపిస్తున్నారేంటి పంపిస్తే ఏంటంట వాళ్ళు ఏమన్నా లేచిపోతారా లేకపోతే లాడ్జ్కి పోతారా ఆహా అలా అని కాదు ఆపోయా వాళ్ళు చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి పెరిగారు వాళ్ళ వయసుతో పాటు వాళ్ళ స్నేహం కూడా పెరిగింది అంతేగాని నువ్వు అనుకున్నట్టు వాళ్ళ మనసులో చెడు ఉద్దేశాలే లేవు అది కాదు నీ చెప్పొచ్చేది ఏమిటంటే ఆపోయా వాళ్ళని చూస్తుంటే నాకు తప్పుగా అనిపించడం లేదు నీకు తప్పుగా అనిపిస్తే ఈ ఊరు వదిలిపెట్టి పారిపో ఏంటంత పగలబడి అనుకుంటున్నారు అదేదో నాకు చెప్తుంది నేను పెళ్లికి అక్కడ తెలిసింది పెళ్లి కూతురు ఫాదర్ మాస్టర్ అని మీ ఓల్డ్ స్టూడెంట్స్ నేను అశోకిత్ జూలీ అంత మీరు అండి అవునండి పెళ్లి తండ్రి కూడా మాకు తెలుసు అండి చిన్నప్పుడు ఆయన దగ్గరే చదువుకున్నాం చాలా మంచి మనిషి ఆయన మనసుకు తగ్గట్టే మంచి భార్య దొరికింది ఆయన భార్యని మీరెప్పుడు చేశారండి ఇప్పుడే డైనింగ్ హాల్లో ఎక్కడ చూసారు డైనింగ్ హాల్లో అప్పుడేమైంది ఆవిడని తీసుకెళ్ళి మా మాస్టర్ గారు పెళ్ళం మరి ఆ సరసాలు <laughs> Ai, não pani manji <laughs> నా <laughs> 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 <replans> ఏదో ఒక రోజు మీ వాడ అమ్మాయితో మీ ముందుకు వచ్చి నిలబడతాడు ఈవిడే మా ఆవిడ అని మీ నెత్తి మీద ఒక పిడుగులని బాంపేస్తాడు మాట్లాట్రా నీకు ఇంట్లో ఉండే అర్హత పోయింది ఈ క్షణం ఇంట్లో పోరా వెళదావా ఎక్కడికి ఈ ఇంట్లో నీకెంత హక్కు ఉందో నాకు అంతే ఉంది తాత ఆస్తి మీద కొడుకులు కాకుండా మన వాళ్ళకే ఆ పైన తాతకు తప్ప ఎవరికి నన్ను ఇంట్లో నుంచి బయటకు వెళ్ళమని హక్కు లేదు ఇల్లు విడిచి వెళ్ళడం అంటూ జరిగితే అందరం బయటికి వెళ్ళాలి ఇల్లు అమ్మితే వచ్చిన డబ్బుని అందరం సమానంగా పంచుకోవాలి లేదా అందరం కలిసి ఇక్కడే ఉండాలి చెప్పండి ఏం చేద్దాం మనం రాజులీర్గ్చాత్వం మర్చిపోయిన అయి బాబు బాబోయ్ అయిపోయాను రా నేను కూడా పరిస్థితి తీసుకురావడం మర్చిపోయాను రా అవును మరి నువ్వు తత్తి అందులో డాలర్స్ గోల్డ్ బిస్కెట్స్ ఉంటాయి మహా అయితే లాండరీ టికెట్ లాండ్రీ బిల్లు ఉంటాయి అంతే కదా ఊరుకురా నాలుగు వందల యాభై రూపాయలు బిల్ ఇప్పుడు నమస్తే సార్ సారీ సార్ ఆ రోజు జరిగింది మీరు ఇంకా మర్చిపోలేదు అనుకుంటాను నేను తప్పు చేసి మిమ్మల్ని ఇరికించాను సార్ దానికి నేను చాలా ఫీల్ అవుతున్నాను సార్ సార్ ఆ రోజు నేను చేసిన తప్పుకి శిక్షగా ఈ రోజు మీ బిల్ నేను ఏంటి సార్ ఇది తప్పులు చేయడం మానవ సహజం తప్పు ఒప్పుకున్నప్పుడు మనసు ఏమని క్షమించాలి సార్ నన్ను క్షమించండి సార్ మీ బిల్లు నన్ను పే చేయనివ్వండి సార్ ప్లీజ్ సార్ వద్దు బాబు వద్దు నేనే ముష్టోడు కాదు నా దగ్గర డబ్బులు ఉన్నాయి నా బిల్లు నేనే ఇచ్చుకుంటాను ఒకవేళ డబ్బులు లేకపోతే ఇదే హోటల్లో పిండి రుబ్బుకుంటాను గానీ నీ దగ్గర మాత్రం పైసా తీసుకోరు ఇలాంటి వాళ్ళని నమ్మకూడదు బిల్లు ఇచ్చినట్టు ఇచ్చి ఏదో తిరకాసు పెట్టి మోసం చేస్తారు ఇలాంటి సమయంలోనే మనం చాలా వ్యవహరించాలి తెలిసిందా సార్ ఏంటి బిల్ నేను వద్దు నేను పే చేస్తాను నువ్వు ఓకే బిల్ ఆయన ఇస్తారంటండి ఓకే వస్తానని వీడు వస్తాడని తెలిస్తే ఇంకో బిర్యానీ తినేవాని కదరా నేను ఇంటికి పాస్లెట్కి వెళ్ళేవాడి హా పెద్ద పెద్ద మునగాళ్ళని చూసాం ఏటే ఇది రెండే రెండు ఫుడ్ సోరాలు తిన్నాము ఐదు వందల రూపాయలు బిల్లు మీ బిల్లు ఫిఫ్టీ రూపీసే సార్ పక్క టేబుల్ బిల్లు కూడా మీరే ఇస్తున్నారు కదా రెండు కలిపి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ రంగుల ముగ్గుటే నాకు తెలుసు మీరు ఎలా వేస్తారో నేర్పిస్తే రేపటి నుంచి అదే వేస్తాను కాఫీ రెడీ చేశాను నేను పిల్లల్ని లేపి స్నానం చేయిస్తాను మీరెళ్ళి అశోక్ వాళ్ళ అన్నయ్య గారికి కాఫీ ఇవ్వండి టిఫిన్ రెడీ చేస్తాను మీరు తొందరగా స్నానం చేసి రండి ఈ చేద్దాన్ని బయట బయటపారేయడం ఎందుకు నేను దీన్ని రుబ్బి వడియాలు పెడతాను రోజు వంటలు కాస్త బావున్నట్టున్నాయి ఇవన్నీ ఆ జోలి చేసిందండి ప్రిపదొడ రోజు మనం చదన్నని వేస్ట్ గా బైట పారేసే కదా ఆ పిల్ల దాన్ని రుబి పిండిడియలు పెట్టింది మమ్మీ ఇది అర్థం కావట్లేదు కొంచెం చెప్పువా నేను ఏమైనా కాళిగా ఉన్నానా వడ్డిస్తున్నాను కదా తర్వాతరా ఇది యా ఒడియాలే మమ్మీని డిస్టర్బ్ చేయకండి నేను చెప్తాను సరేనా